హాయ్ అండి, నమస్తే. Welcome to Anu Creations. సిల్వర్లో ఇప్పుడు కొత్తగా వచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అదేవిధంగా ఎయిటీన్ థౌజండ్కి ఫుల్ పూజా సెట్ కూడా వచ్చిందండి. పూజలో కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా ఉంటాయి. బడ్జెట్లో ఎయిటీన్ థౌజండ్కి తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే కుందులు కూడా తక్కువ వెయిట్లో వచ్చాయన్నమాట. ట్వెల్వ్ గ్రామ్స్కి వన్ పేర్ తీసుకోవచ్చు. తక్కువ వెయిట్ నుంచి మీకు హెవీ మోడల్స్ వరకు అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయండి. సంఘవి సిల్వర్ ఎంపోరియం నుంచి ఈ మోడల్స్ అయితే చూస్తున్నాము. విజయవాడ జైహింద్ కాంప్లెక్స్ ఆపోజిట్లో మన స్టోర్ లొకేషన్ అయితే ఉంటుంది. బీసెంట్ రోడ్కి చాలా నియర్ బై. వీళ్ళు హోల్సేలర్స్ కాబట్టి మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తారు. అండ్ అన్నీ కూడా జెన్యూన్ సిల్వర్ ఐటమ్స్ అండి. మీ దగ్గర ఓల్డ్ సిల్వర్ ఏదైనా ఉన్నా కూడా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. సిల్వర్ జ్యువెలరీ కూడా ఉంటుంది. సిల్వర్ జ్యువెలరీ కూడా ఎక్స్చేంజ్ ఉంది. కరెక్ట్ అడ్రస్ వచ్చేసి ఎగ్జాక్ట్ జైహింద్ కాంప్లెక్స్ ఆపోజిట్లోనే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా సిల్వర్ జ్యువెలరీ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ అంతా కూడా సిల్వర్ ఆర్టికల్స్ అండి. ఫస్ట్ మీరు చూస్తున్నది ఇవే అండి. బాగా తక్కువ వెయిట్లో వచ్చిన కుందులు. Each one six point five grams అంటే రెండు తీసుకోవాలనుకుంటే థర్టీన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది మనకి. ఆల్మోస్ట్ ఒక థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్లోనే ఇవైతే తీసుకోవచ్చు. కుందులు ఇంత తక్కువ బడ్జెట్లోనే వస్తున్నాయండి. సైజ్ కూడా బాగానే ఉన్నాయి. మనం పూజా మందిరంలో పెట్టుకోవడానికి బాగుంటాయి. తులసి కోట దగ్గర కూడా పెట్టుకోవచ్చు. అండ్ పూజా సెట్ తక్కువ వెయిట్లో చూపించమని, బడ్జెట్ మోడల్ షేర్ చేయమని అడిగారు. మీ అందరి కోసం ఈ మోడల్ అండి. టోటల్ సెట్లో మనకి ఎయిట్ ఐటమ్స్ వరకు ఉన్నాయి. మొత్తం ఇది ఫుల్ సెట్ వెయిట్ వచ్చేసి వన్ సెవెంటీ సిక్స్ గ్రామ్స్ అండి. మనకి ఎయిటీన్ థౌజండ్ బడ్జెట్లో వస్తుంది. మీకు ప్లేట్ కూడా కావాలనుకుంటే ప్లేట్ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఎక్స్ట్రా అవుతుంది. టోటల్ త్రీ సెవెంటీ సిక్స్ గ్రామ్స్కి ప్లేట్తో పాటు తీసుకోవచ్చు అవుతుంది టోటల్ వచ్చేసి. అండ్ ఏకవత్తి కుందుల్లో ఇవి కూడా తక్కువలో వచ్చాయండి. ఈచ్ వన్ ఎయిట్ గ్రామ్స్ పడుతుంది. మీకు ఒక్కొక్క కుంది ఎయిట్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. రెండు తీసుకోవాలనుకుంటే సిక్స్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ బడ్జెట్లో వచ్చేస్తాయి. కుందుల్లో చాలా మోడల్స్ వచ్చాయి. ఇది కూడా ఏకవత్తిలో మనకి ఒక స్వాన్ మోడల్లో వస్తుంది. ఈచ్ వన్ నైన్టీన్ గ్రామ్స్లో వస్తుంది. నెక్స్ట్ మీరు చూస్తున్నది ఇది శంకు మోడల్లో వచ్చిందండి. వెంకటేశ్వర స్వామి ఐడల్ లాగా కూడా ఇచ్చారు. శంకు చక్ర నామాలతో వస్తుంది. ఫార్టీ గ్రామ్స్ వరకు అవుతుంది. చాలా బ్యూటిఫుల్ మోడల్, ఇప్పుడు కొత్తగా వచ్చాయి. అండ్ ఇవి కమలం దీపాలు, కమలం షేప్లో ఉంటుందన్నమాట. అంటే పూజా మందిరంలో ఓల్డ్ మోడల్ కుందులు కాకుండా కొత్తగా ఏదైనా మీరు వెండిలో తీసుకోవాలనుకుంటే ఇవి ట్రై చేయండి. మోడల్ అయితే చాలా కొత్తవి. ఇందులో లక్ష్మీదేవి అమ్మవారు, వెంకటేశ్వర స్వామి, వినాయకుడు ఇట్లా అన్ని మోడల్స్లో ఉన్నాయన్నమాట. ఫార్టీ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ కలెక్షన్ ఉంటుందండి. మీరు సింగిల్గా ఒకటి తీసుకోవాలన్నా సరే ఇస్తారు. నెక్స్ట్ కమలం దీపంలోనే ఇది మనకి హంస మోడల్లో వచ్చింది. ఇందాక వెంకటేశ్వర స్వామి ఉంది కదండి, ఇక్కడ ఆ ప్లేస్లో హంస వచ్చింది. ఇదైతే ఓన్లీ ట్వంటీ ఎయిట్ గ్రామ్స్లోనే వచ్చేస్తాయి. చాలా బాగుంటుంది. ఏకహారతికి యూస్ చేసుకోవచ్చు, తులసి కోట దగ్గర పెట్టుకోవచ్చు. సో ఇందులో మోడల్స్ అన్నమాట. స్టార్టింగ్ మనకి ట్వంటీ గ్రామ్స్ నుంచి ఉన్నాయి, ఫిఫ్టీ గ్రామ్స్ వరకు. లుక్ వైజ్ కూడా చాలా హెవీగా కనిపిస్తున్నాయండి.
నెక్స్ట్ ఇవి వచ్చేసి పీకాక్ దియాస్. ఇవి ఒక్కొక్కటి థర్టీ వన్ గ్రామ్స్ పడతాయండి. ఒక్క కుందు వచ్చేసి థర్టీ వన్, అంటే మీరు పేర్ తీసుకుంటే sixty two grams, six thousand seven thousand బడ్జెట్లోనే మీకు ఒక డిజైనర్ కుందులు లాంటివి వస్తాయి. ఎవరికన్నా గిఫ్ట్గా ఇవ్వాలన్నా పెళ్ళిళ్ళప్పుడు మీరు సిల్వర్ గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు కదా, డిఫరెంట్ మోడల్లో ఇస్తే వాళ్ళకు కూడా బాగా గుర్తుగా ఉంటుంది. సో ఫైవ్ థౌజండ్లో మనం జనరల్గా గిఫ్ట్స్ అవి ఇస్తూ ఉంటాం కదండి పెళ్ళిళ్ళకి, ఏదైనా ఫంక్షన్స్కి, గృహప్రవేశాలకి వెళ్ళినప్పుడు ఇలా డిఫరెంట్ మోడల్లో కుందులు ఇస్తే వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది. నెక్స్ట్ ఇవి డైలీ యూస్ కుందులు, లెవెన్ గ్రామ్స్ ఈచ్ వన్ అండి. అంటే ట్వంటీ టూ గ్రామ్స్కి మీరైతే ఇది పేర్ తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఒక టూ ఇంచెస్ వరకు వస్తాయి. డైలీ యూస్కి చాలా బెస్ట్ మోడల్ అండి. క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది. స్టార్ మోడల్ కుందులు అంటారు. అండ్ అందులోనే రౌండ్ షేప్లో వచ్చాయి. ఇవి పెయిర్ వచ్చేసి ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో వస్తాయి. స్టార్ అలాగే రౌండ్ మోడల్లో ఉంటాయి అన్నమాట. మామూలు డైలీ యూస్ కుందులండి. ఇవేంటంటే రోజు వాడతాం కాబట్టి మనం క్లీనింగ్ ఈజీగా ఉండాలి, మెయింటెనెన్స్ ఈజీగా ఉండేటట్టు తీసుకోవాలి. సో డైలీకి మనకి పనికొచ్చే కుందుల్లో ఇవి ఏకవత్తివి ఉంటాయి, మీరు ఐదు ఒత్తులు వేసుకునే మోడల్స్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా మీకు టూ థౌజండ్ త్రీ థౌజండ్ బడ్జెట్లో వస్తాయి. వెండి గంగాళాలు ఎంత ట్రెండ్ అయినాయో మనం చూసాము. శంకుచక్ర నామాలతో వస్తుందండి. బాగా బిగ్ సైజ్ ఇదైతే వన్ కేజీ వరకు ఉంటుంది. అండ్ హ్యాండిల్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఇచ్చారు. ఇదేంటంటే మనం పులిహోర, పరవన్నం ఇలాంటివి ఎక్కువ క్వాంటిటీస్లో చేస్తాం కదా ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు, అట్లా సర్వ్ చేసుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇందులో చిన్న సైజెస్ కూడా ఉన్నాయండి, ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట ఆ చిన్న సైజు. చిన్న గంగాళం అయితే మీకు ఆల్మోస్ట్ ట్వెల్వ్ గ్రామ్స్ నుంచే స్టార్ట్ అవుతుందండి. ట్వెల్వ్ గ్రామ్స్ నుంచి వన్ కేజీ వరకు కూడా మన దగ్గర మోడల్స్ ఉన్నాయి. అండ్ డిన్నర్ సెట్స్లో కూడా ఇప్పుడు చాలా కలెక్షన్ వచ్చింది కొత్తగా. ఇక్కడ మీకు టోటల్ సెట్ చూపిస్తున్నాము. ఫోర్ ఐటమ్స్ వస్తాయి. ఒక ప్లేట్, టూ బౌల్స్, ఒక పెద్ద కంచం అనమాట. కంచం కూడా ట్వెల్వ్ ఇంచెస్ వెడల్పు ఉందండి, చాలా పెద్ద ప్లేట్. అయితే ఇది టోటల్ సెట్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ పడుతుంది. అంటే ఈ ప్లేట్ ఒక ఫైవ్ ఫిఫ్టీ గ్రామ్స్, బౌల్స్ ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ, ఆ గ్లాస్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్. ఇట్లా సెట్స్ లాగా మనం సేల్ చేస్తున్నాం. మీరు సింగిల్గా కావాలన్నా తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి సర్వ్ చేసే బౌల్స్ అండి, సర్వింగ్ బౌల్స్ అనమాట. మనం డైనింగ్ టేబుల్ మీద కర్రీస్ కానీ ఏదైనా రసం, సాంబార్ ఇట్లాంటివి రైస్ సర్వ్ చేసుకోవడానికి యూజ్ చేసేవి. Two sixty grams small one వచ్చేసి. ఇంకా వెయిట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. అండ్ కామాక్షి దీపంలో కొత్త మోడల్ లాంచ్ చేసామండి. ఇదేంటంటే కింద మనకి ఒక సింహాసనం లాగా ఇచ్చామంటే కమలం షేప్లో ఒక సింహాసనం లాగా వస్తుంది. కొత్తగా డిజైన్ చేసిన మోడల్ ఇది. స్టార్టింగ్ చిన్నదైతే మనకి ట్వంటీ టూ గ్రామ్స్ పడుతుంది. బిగ్ సైజ్ వచ్చేసి ఫిఫ్టీ టూ అనమాట. నార్మల్వి కాకుండా ఇట్లా పువ్వులతో డెకార్ చేసుకోవడానికి కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. సో వీటిల్లో సైజెస్ చూడండి. స్మాల్ వన్ వచ్చేసి ట్వంటీ టూ గ్రామ్స్, ఇంకా పెద్దది వచ్చేసి ఫిఫ్టీ టూ గ్రామ్స్. ఇంకా మధ్యలో మీకు థర్టీ ఫార్టీ గ్రామ్స్లో కూడా మంచి మా కలెక్షన్ ఉంది.
ఇది వచ్చేసి అష్టలక్ష్మి కుందండి. ఇందాక మనకి ఓన్లీ లక్ష్మీదేవి మోడల్ చూసాము. ఇదేంటంటే అష్టలక్ష్మి వస్తుంది. స్మాల్ వన్ వచ్చేసి ఎయిటీన్ గ్రామ్స్, పెద్దది సిక్స్టీ వన్ గ్రామ్స్ పడుతుంది. అన్నీ కూడా ప్యూర్ సిల్వర్ ఐటమ్స్ అండి. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. ఎక్కడున్నా సరే షిప్పింగ్ చేస్తారు ఇండియా వైడ్గా. మీకు వీడియో కాలింగ్ కూడా ఉంటుంది. అండ్ కామాక్షి దీపం, అఖండ దీపంలో పెద్దవి ఇవి. ఇది శివ పరివార్తో వస్తుంది, ఫోర్ నైంటీ గ్రామ్స్ పడుతుంది. ఇది లలిత అమ్మవారితో వచ్చింది, అది కూడా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. మీ డైనింగ్ టేబుల్ అందాన్ని మరింత పెంచడం కోసం ఇది ఒక వాటర్ గ్లాస్ సెట్ అనమాట. ఒక ఫ్యామిలీకి సరిపడా మనకి ఇక్కడ సిక్స్ గ్లాసెస్ ఉంటాయండి. పెద్దవి ఫోర్ ఉన్నాయి, చిన్నవి టూ గ్లాసెస్ ఉన్నాయి. ఫుల్ సెట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ గ్రామ్స్ పడుతుంది. గోల్డ్ అండ్ సిల్వర్ పాలిష్తో వచ్చిందనమాట. గోల్డ్ పాలిష్ వస్తుంది, ప్యూర్ సిల్వర్ అండి. చాలా ప్రెట్టీగా ఉంది. ఇది ఒక డెకార్ ఐటమ్ లాగా మన డైనింగ్ టేబుల్ మీద మనం సెట్ చేసుకోవచ్చు. ఒక మహారాజా స్టైల్లో ఉంటుంది. నెక్స్ట్ ఇవి సింహాసనాలు. సింహాసనాలు కూడా తక్కువ వెయిట్లో అడిగారండి, చిన్న విగ్రహాలు పెట్టుకోవడం కోసం. సో స్టార్టింగ్ వచ్చేసి మనకి ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ నుంచి ఉన్నాయి. ఈ పీకాక్ అయితే వన్ ఫోర్టీన్ గ్రామ్స్ పడుతుంది. మీరు పైన చూస్తున్న ఆ గొడుగు వచ్చేసి డిటాచబుల్ వస్తుంది. ఆ గొడుగు తీసి మనం విడిగా స్టోర్ చేసుకోవచ్చు స్టోర్ చేసుకునేటప్పుడు. అండ్ చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకొని మనం పూజ చేసుకునేటప్పుడు, అష్టోత్తరం చదువుకునేటప్పుడు ఇవి చాలా బాగుంటాయి. అష్టోత్తరం చదివేటప్పుడు ఆ పువ్వులు కూడా అక్కడ వేసుకోవచ్చు అనమాట విగ్రహం చుట్టూతో. సో ఇవి కొత్తగా వచ్చిన మోడల్స్ అండి. అండ్ నెక్స్ట్ మీరు చూసేవి ఇవి నేతి గిన్నెలు. అంటే డైనింగ్ టేబుల్ మీద మనం నెయ్యి పెట్టుకుంటాం కదా, సో ఎక్కువగా నెయ్యి కోసం ఇవి యూస్ చేస్తారండి. స్టార్టింగ్ చిన్న సైజ్ వచ్చేసి ఫార్టీ ఫోర్ గ్రామ్స్ నుంచి వన్ ఫార్టీ వరకు కూడా మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ మీకు ప్లెయిన్లో ఉన్నాయి, అలాగే డిజైన్లో కూడా ఉన్నాయి. అండ్ ఇది క్యాప్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. పాలు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ మోడల్ ఇది తులసి కోట అనమాట. అసలు చాలా మందికి డ్రీమ్ ఉంటుంది తులసి కోట కూడా సిల్వర్లో చేయించుకోవాలని. అండ్ మనం చాలా తక్కువ వెయిట్లో తీసుకొచ్చాము. సెవెన్ నైన్టీన్ గ్రామ్స్లోనే ఇంత పెద్ద సైజులో ఉన్న తులసి కోట వచ్చేసింది. మీరు ఈ తులసి కోటని డెకో డెకరేటివ్గా పెట్టుకొని లోపల మామూలుగా కుండీలాగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీరు చూసే ప్రోడక్ట్కి నిజంగా నేను నా హార్టే ఇచ్చేస్తానండి, అంత బాగున్నాయి. ఇవి వచ్చేసి పూజ మందిరంలో మనం పసుపు, కుంకుమ, గంధం ఇవన్నీ వేసుకోవడానికి యూజ్ చేసే ఒక మంచి బాక్స్. పైన లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ కూడా ఇచ్చారు. అండ్ చూడండి, ఇలా పార్టిషన్స్ లాగా మనకి డిఫరెంట్ బౌల్స్ వచ్చేస్తాయి. అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధము, ఒత్తులు ఇలాంటివన్నీ కూడా వేసుకోవడానికి మంచిగా బౌల్స్ సపరేట్గా ఇచ్చారు. అంత వెయిట్లో వద్దనుకుంటే చిన్న సైజ్ కూడా ఉంది, టూ సిక్స్టీ ఎయిట్ గ్రామ్స్. ఇది పోపుల డబ్బాలాగా కూడా యూస్ చేసుకోవచ్చండి, మీ ఇష్టం అనమాట, మీ కన్వీనియన్స్ బట్టి మీరు వాడుకోవచ్చు. తక్కువ వెయిట్లో వచ్చింది, only two sixty eight grams చిన్న సైజ్. సో ఇవి రెండు సైజెస్ అండి. అది వన్ కేజీ అబోవ్ ఉంది, ఇది two sixty eight grams. Models అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది కూడా ఆ మోడల్లోనే వచ్చింది, కొంచెం తక్కువ వెయిట్లో ఫైవ్ ఫార్టీ నైన్ గ్రామ్స్ అండి. ఇది మనం అభిషేకానికి కూడా యూస్ చేసుకోవచ్చు. పాలు, పెరుగు, వెన్నపూస ఇలాంటివన్నీ పంచదారతో మనం అభిషేకం చేస్తాం కదా, అవన్నీ కూడా ఇందులో అరేంజ్ చేసుకొని అభిషేకం సెట్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. పూజా సెట్, అలాగే మసాలా బాక్స్ అంటే పోపుల డబ్బా కింద కూడా మనం వాడుకోవచ్చు. సో డిఫరెంట్ పర్పసెస్లో ఇది యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇవి కాళ్ళు కడిగే పళ్ళాలండి. మనం పెళ్ళిళ్ళప్పుడు కాళ్ళు కడుగుతారు కదా, సో అప్పుడు పెళ్లి కొడుకు కాళ్ళు ఈ ప్లేట్లో పెట్టి కడుగుతారండి. ఇందులో కూడా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. చాలా బాగుంది ఈ మోడల్ కూడా. మీరు చూసిన ఈ మోడల్స్ అన్నీ కూడా సంఘవి సిల్వర్ ఎంపోరియం బీసెంట్ రోడ్ దగ్గర ఉంటుందండి. మన స్టోర్ వచ్చేసి జైహింద్ కాంప్లెక్స్ ఆపోజిట్లో. ఆన్లైన్లో ఆర్డర్స్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. ఇదేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉండే కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care and bye.